నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చాలా టేస్టీగా చేసుకునే మురుకులు, అదేనండి మన తెలుగువారి జంతికలు. ఇలా మినప్పప్పుతో బియ్యపిండితో ఇలా కరకరలాడుతూ టేస్టీగా చేసుకుందాం. వచ్చేసేయండి, ఎలాగో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సింది వరిపిండి. శుభ్రంగా కడిగి ఆరబెట్టిన వరిపిండి, బియ్యపిండిని ఆడి పట్టించుకొని ఇలా మామూలు మినప్పప్పు మినపప్పు ఏం వేయక్కర్లేదు వాటిల్లో. మినప్పప్పుని ఇలాగా మినపప్పుతో మనం ఇలా మనకు నచ్చిన షేప్స్లో జంతికలు చేసుకోవచ్చు. దీనికి పెద్దగా మనం ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవు. వాము, కాస్త నువ్వులు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, అంతేనండి. ఈ మినపప్పు జంతికలు చేసుకోవటానికి ఒక గంట సేపు కేటాయిస్తే సరిపోతుంది. నేను వన్ కిలో కొలతకి చూపిస్తున్నాను. వన్ కిలో కొలతకి దగ్గర దగ్గర సుమారుగా పావుకి కొంచెం తక్కువ, అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గర నుంచి మన ఇష్టం. బాగా గుల్లగా కావాలి అంటే రెండు వందల గ్రాములు, వన్ కిలోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుంది. వాటిని మినపప్పుని శుభ్రంగా ఒకటికి రెండుసార్లు కడిగేసేసి one is to three ratio నీళ్లు పోసి, అంటే ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు నీళ్లు పోసి కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. ఈలోపు మనం తీసుకొచ్చిన పిండిని శుభ్రంగా జల్లించుకున్న పిండి అనండి ఇది. నేను నాలుగు కప్పులు అంటే వన్ కిలో వన్ కిలో ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి నాలుగు కిలో నాలుగు పప్పు వంతులు పిండి అన్నమాట. శుభ్రంగా ఈ పిండిలో వన్ అండ్ హాఫ్ స్పూన్ వాము, మీరు నువ్వులు కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. నేను ఈరోజు నువ్వులు వేయటం లేదు, ఇది మార్గశిర మాసం కదా, త్వరగా నువ్వులు వేయను అనమాట, అందుకు లేకపోతే వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ వాము, ఒకటిన్నర స్పూన్ ఉప్పు సరిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా పట్టాలి కదా, బాగా కలుపుకుని నేను రుచి కోసం కారం వేయట్లేదు, నచ్చిన వాళ్ళు ఎర్రకారం కూడా వేసుకోండి. నేను పచ్చిమిరపకాయ కారం రుచికి సరిపడా ఒక ఐదారు పచ్చిమిరపకాయలు మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. పప్పు ఉడికిపోయింది కదా, ఈ పప్పుని మీకు వీలుండి టైం ఉంది అంటే నాలుగైదు గంటలు నానబెట్టుకున్న పప్పు అయితే వెంటనే మెత్తగా అయిపోతుంది. అప్పటికప్పుడు పెట్టుకున్నా కూడా ఉడుకుతుందండి. ఇంకొక విజిల్ ఎక్స్ట్రా ఇచ్చుకోవాలి. పప్పుని పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలా మెత్తగా మెదిపేసేయండి. మిక్సీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా మెదిపిన పప్పులో కాస్త ఉప్పు కూడా చూసుకోండి. ఇందులో వేసాం కదా పచ్చిమిరపకాయ పేస్ట్, ఇలా సరిపడిన వాటర్ కూడా వేసుకుని నెమ్మది నెమ్మదిగా ఇది పప్పు మొత్తం కలుపుకోవాలి. మెత్తగా పేస్ట్లో చేసుకోవాలి. ఇలా వేడిగా ఉంది కదా, వేడిగా ఉండగానే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చేయి పెట్టకండి, కాలుతుంది. స్పూన్తో బాగా కలుపుకోండి. కొంచెం అట్టు పెట్టుకున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువ పప్పు ఒకసారే వేసేసుకుని ఉండలు కడుతుంది కదా, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పప్పు పిండి మొత్తం కలిసేటట్టు చపాతీ ముద్ద మాదిరిగా మెదుపుతూ మెదుపుతూ బాగా కలుపుకోవాలి. ఇదే కొంచెం ప్రాసెస్. ఈ ప్రాసెస్ని మనం శుభ్రంగా కలుపుకున్నాం అనుకోండి, జంతిక ఒత్తేటప్పుడు లోపల పప్పు పప్పు పలుకు పలుకుగా తగులుతూ దానికి అడ్డుపడుతూ మనకి ఇబ్బంది పడకుండా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట జంతికలు ఒత్తేటప్పుడు. అందుకోసం నెమ్మది నెమ్మదిగా కలుపుకుంటూ కాస్త వేడి చల్లారింది అనిపించుకుని తగినన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటూ దగ్గరికి మెత్తగా మొత్తంగా ఎక్కడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఇలా కలపడానికి. ఎందుకంటే మనం కొంచెం వేడివేడిగా ఉంది కదా, జాగ్రత్తగా కలుపుకోండి. ఈ పప్పు మినపప్పు ఇలా వేయటం వల్ల చిన్నపిల్లలు బాలింతలు కూడా తినవచ్చు అన్నమాట. చూసారా, చపాతీ ముద్దలాగా ఇంకొంచెం సాఫ్ట్గా మెత్త మెత్తగా కలుపుకుని ఒక్క స్పూన్ నూనె తడి చేయండి. ఈ నూనె ఎందుకంటే మనం కొద్ది కొద్దిగా వేసేటప్పుడు గట్టి పడుతుంది కదా, పిండి గట్టిపడిపోయి బీటలు బారకుండా మెత్తగా స్పాంజీగా ఉండడం కోసం కాస్త నూనె పైన తడి చేసుకున్నాం అనుకోండి, పగుళ్ళు రావు, తొందరగా పిండి ఆరిపోదు. ఇప్పుడు మనం జంతికలు ఏ గొట్టంతో అయితే వేయదలుచుకుంటున్నామో దానికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని, నేను ఈ మూడు కన్నాలు ఉన్నది తీసుకున్నానండి. మీకు ఏ షేప్లో అయినా వేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా జంతికలు గొట్టంలో పెట్టుకుంటూ జంతికి మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఒత్తుకుని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కాలనిచ్చి అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవటమే. అంతేనండి, టేస్టీ టేస్టీ జంతికలు రెడీ అయిపోతాయి. సన్నకారపూస జంతికలు, చెగోడీలు వన్ బై వన్ మనకి కావాలి అంటే కామెంట్ బాక్స్లో లింక్లో పెడతాను, చూడండి. మనం పాతకాలం వంటలు అనుకుంటాం కానండి, టెక్నికల్గా ఈజీ అవుతుంది మనకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరుగుతాం కదా, అది మనం తినేటప్పుడు కూడా పాత ఫీలింగ్ ఉంటుంది, ఆ రుచి కూడా వేరు. ఇలా మీకు నచ్చినట్లుగా మీ ఇంటి దగ్గర ఉన్న జంతికలు గొట్టంతో నీట్గా వేసేసుకోండి. చూసారా? కాకపోతే ఒకటి మీకు పెసరపప్పు ఇవన్నీ కలిపిన జంతికలకి ఈ జంతికలకి తేడా ఏంటంటే ఇవి మనకి చాలా ఫ్రెండ్లీ, మనం చెప్పిన మాట వింటాయి అన్నమాట. చెప్పిన మాట విని మనం ఇలా పట్టుకున్నా కూడా ఎక్కడ విరగవు, ఎందుకంటే మినప్పప్పు జిగుమానం ఎక్కువ కదా, చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా పైన పళ్ళెంలో ఆరపెట్టుకుంటే ఏమైనా తడి ఉన్నా సరే ఒక రెండు నిమిషాలు ఆరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఈ లోపుని పెనంలో ఒక ముప్పావు లీటర్ ఆయిల్ పెట్టుకున్నాను నేను. పెట్టుకుని వేడయ్యింది కదా, ముందు ఫస్ట్ పెనం వేసినప్పుడు ఎవరైనా కూడా ఇలా మూడు చిన్న చిన్నగా పుణుకుల్లా వేయాలి. ఇవేంటంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి, గౌరీ అంటారు కదా, వినాయకుడు. ఇలా ముగ్గురికి వేసి తీసి పక్కన పెట్టేశాక అప్పుడు మనం పిండి వంటలు చేయాలట.
బాగా నూనె సలసలా కాగేటప్పుడు మాత్రమే వేయాలి. చూసారా, జంతికలు డైరెక్ట్గా పెనంలో తిప్పుకునే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అలా వేసుకోండి. లేదు ఇలా కావాలంటే ఇవి కూడా మన చేతిలోకి వస్తున్నాయి చక్కెరల్లాగా. రుచి కూడా చక్కెరలకు దగ్గరగానే ఉంది. తప్పకుండా ట్రై చేయండి. తెల్లగా మల్లె పువ్వుల్లాగా వస్తున్నాయి జంతికలు. శనగపిండి వేస్తే కాస్త ఎరుపు రంగు వస్తాయి. ఇవి మటుకి బాగా వైట్గానే ఉంటున్నాయి. ఇలా లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసేసుకోవటమే. ముందు వేడిగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్ పెడితే పైన కరకరలాడుతూ లోపల కూడా లో ఫ్లేమ్ పెట్టడం వల్ల కూడా లోపల కూడా కరకరలా వేగుతాయి. అంతేనండి. ఇలా one by one one by one చేసేసుకోవటమే. ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. దగ్గర దగ్గర వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఎందుకంటే మనం అన్నీ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటున్నాం కాబట్టి. చూసారా వన్ కిలో పిండికి ఎన్ని వచ్చినాయో. అదే ఇంకా సన్న మీకు సన్న జంతికలు అయితే ఇంకా ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. ఇది కాస్త నేను మందపాటిది వేసుకున్నాను కాబట్టి ఇలా ఉంది. చాలా టేస్టీగా ఈజీగా అయిపోయే మినపప్పు జంతికలు ఇలా చేసి మీరు కూడా ఎలా వచ్చిందో చెప్పండి. ఒకవేళ మీరు ఇలా చెయ్యరు అంటే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్స్లో చెప్పండి. Modern poet Madhuri's kitchen. Madhuri's కిచెన్లో మురిపీలు, జంతికలు, చెగోడీలు, చెక్కలు అవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా చూడండి.